ఏం మాట్లాడు మాట్లాడు. హలో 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 హలో, మేము డిక్కీలో వస్తుందా చూడు మైక్. అంటే నువ్వు నువ్వెవర్రా మా ఊరి నుంచి చెప్ప నీలే మేట అన్న అంటాడు.
ఏమది పార షార్ట్ అందుకే నేను వేసుకొస్తాను నేను ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు మస్తు పాష్గా ఉంటుంది. ఏం కోటయా
ఆ బొచ్చు లేని కాలు చూసి ఎవడన్నా చూసి తేడాగాడు అనుకుంటాడు.
అదొక్కటే లేదురా కోటిగాని చూడట్టు.
ఏమంటారు చూడు, పులులు ఏమైనా కనిపిస్తే చూద్దాం.
నీ పక్కనే ఉందిగా,
నీ అది నేను అదే అంటున్నా, గ్లాస్ పక్కన.
సరే సరే పోనీలే.
కాకపోతే ఊరపురులై ఊళ్ళోనే తిరుగుతాయి, అడవిలలో తిరుగు. అరే రారా పోరా ఒకటి గుద్ద వాళ్ళ రారా పోరా వాళ్ళు అంటే వెనక మొదలాడు అంటే దింగే.
हिंदी आता रे, हिंदी आता रे, हिंदी फिर कहीं को बात कर रहा, फिर कहीं को बात कर रहा, माँ की हिंदी రాదు ఏం రాదు. हाँ, तो मतलब क्या है?
అరే సమ
శివశేఖర్ గారు ఇట్లా పెట్టుకొని
అరే మాకే లౌడే అంటే అర్థమైంది.
అది బాగుంటుంది.
ఆ
మాకిలవడే అంటే అర్థమైంది.
దేవులు చల్లని వారి కళ్ళకపటం మెరుగని కరుణామయుని.
నువ్వు కథం తెంగాకు. నేను ఎందుకురా పట్టుకొచ్చినావు వీడిని?
ఓలు నేను సంకలేసుకొని వచ్చింది ఆయన
బతుకులు అసలు వచ్చి డల్గా కారు పడతలేదు, పడతలేదు,
కారు పడతలేదా
కారు కనుక స్మెల్ పడుతుంది వాంతికి వస్తుంది.
మరి బస్సులు రమ్మను.
ఎక్కి డైరెక్ట్
మరి నీ చేతుల్నే బట్టలు ఉంది కానీ నన్ను వస్తావు.
ఏయ్
కర్ర పెట్టారు మా మధ్యలో,
స్టీరింగ్
ఆ స్టీరింగ్ ఇరికే కర్ర డైరెక్ట్ వెనక నుంచి హ్యాండిల్ చేయొచ్చు.
ఎందుకంత బేసిక్.
ఎన్నో మంది అన్న?
మీరు బండి తగలబడుతున్నా ముందర
ఆ,
వాడు చూడు ముగ్గురు నెక్కించుకో.
బాయ్, బండి తగలబడుతుంది బాయ్.
Smoke effects.
సరే మరి పంపియన్న.
బాగానే వస్తుంది కానీ వణుకుడు రోగం వచ్చినాడు, చేతులు ఒకటే ఊగుతున్నాయి. Old longer record taking. ఇంకేమో చూడను. పోయినసారి శ్రీశైలం పోయి వచ్చేటప్పుడు వర్షం వస్తుంది ఫుల్గా. వర్షం వస్తుంటే నార్మల్ గా ఎవడన్నా బండి మీద వచ్చాడు ఏం చేస్తాడు, హెల్మెట్ లేకపోతే ఇట్లా చెయ్యి ఇటు అడ్డు పెట్టుకొని వస్తాడుగా.
చెయ్యి అవును
ఒకడు అట్నే చెయ్యి అడ్డు పెట్టుకొని వస్తుండు. శంకరన్న ఈడు ఒక బండి మీద ఉర్రు. శంకరన్న ఏం చేసిండు, వాడు వర్షానికి చేయి అడ్డు పెట్టుకుంటే ఆ నమస్తే నమస్తే అన్నాడు. వాడు ముఖం చూసిండు, ఈ అమ్మ బలపం పొద్దున్న నేను కన్నా ఆడిపోతుండు. వీడు దాదాపు ఒక గంట నవ్వుకుంటది గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని.
ఫస్ట్ అర్థంగా తెలిసిన అనుకున్నా దాని
ఆ ఏరియాలో వాడు తెలిసినోడు.
మనకు శ్రీశైలం కాడే
అర్థమైంది నాకు.
కాడేమో వర్షానికి ఇట్లా పెట్టుకుంటే ఈయనేమో నమస్తే నమస్తే అని. అలా దొంగలు అనుకుని రాళ్ళు తీసుకొని కొట్టాలంట. అమ్మ ఏముంది ఎవరు ముందల బాత్రూమ్కి వచ్చినట్టు ఏమో సేఫ్గా ఫుల్ నీళ్ళు,
రాడ్ వంగిపోతుంది కదా.
రాడ్డుకి బలం లేదా
కరెక్టేనా?
ఏరిగేమో కడుక్కోవచ్చు. ఇటు బాత్రూమ్కి వచ్చిన ఏమో సేఫ్గా ఇటు.
డోర్ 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 ఏది?
పండ్ల బండి శివాజీ డెబ్బై లక్షలు పెట్టి కత్తి చేయించాడు. తోటి అరటి పండు పండ్లందరూ నరుకుతాడంట.
పనులు కొనకపో.
అరే గనిగా మేము బాగా చెప్పిండ్రా. పులివాళ్ళు వెళ్ళేసి డెబ్బై లక్షలు పెట్టి కత్తి చేపించాడు.
ఆయన జోలికి వస్తే తెగ నరుకుతాడా?
బేరాలు బేరాలాడి బట్టలు తీసుకోపోతే తలకల తెగ నరుకుతాడు అని భలే చెప్పిర్రా లంజడుకు. దొంగనా కొడుకు కారు ఎట్ట చూసిపోతున్నా ఆడి దాకా పోయి.
ఆ గల్లీ నుంచి పోయిండు.
రామంటేనేమో రాడు. నా కథ నువ్వు ఆ నైట్ ఆయనకి చెప్పిండ్రు రాడు ఇన్లే అట్టుంది.
అమలా
పొద్దుగాల కారు అనగానే ఆ కారా ఈ నుంచి పోతాడు, వీళ్ళ ఇంటి కానించి పోయి కారు చూసి అటు పోయి ఇంకా అనుకో చెప్పినట్టుంది.
అక్కడి నుంచి పోయి చూసిండు.
ముత్యాలు ఏమో ఉత్తప్పుడు వస్తా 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 అంటాడు.
వాడాడు వస్తాడు.
ఏందా లొకేషన్ ఇంత బాగున్నాయి ఇటు.
లేడీస్ మస్తు మంది అమ్మాయిలు ఉన్నారు.
అమ్మాయిలు ఏమన్నా అవుపించారు మీరు?
స్కూల్ కాలేజ్ అమ్మాయిలు
మస్తు బస్సు.
అమ్మాయిలు అని చెప్పేసి ఈడు ఏమన్నాడు, అరే కారు రిపేర్ అయిందిరా అక్కడ పెట్టుకోమని అన్నాడు.
అసలు
కాకపోతే తినడానికి పది రూపాయలు లేవు
మళ్ళా బట్ట కాదు, బట్టలు పేరునాయి. మళ్ళా ఒక్కొక్క జోబులో బీచ్ లో తిరిగినాక ఇంత ఖుషిగా ఉంది. మళ్ళీ అవేంటి
మళ్ళీ ఆడ ముందర షోయింగ్. కానీ ఆ పోరీలు మాత్రం మస్తు నవ్వుతున్నాయి.
కారు షెడ్ లో పెట్టొచ్చినారా
ఆ పోరీలు క్లాస్మేట్స్ ఉంటారు చూసినా అబ్బాయిలు,
ఆ, ఆ, ఆ,
వాళ్ళేమో మా ముఖం చూస్తారు.
వాళ్ళకేమో గుద్దలం అంతుంది, మేము పంచలు వేస్తుంటే.
ఆ.
అందుకే బస్ లో రావాలంటే నాకు కార్ షెడ్ లో పెట్టొచ్చిన మళ్ళీ పోయింది బస్ కి, ట్రైన్ లో మళ్ళీ ఇరుక్కొని ఇరుక్కొని పోయింది. మళ్ళీ తినడానికి జోలో పది రూపాయలు లేవు.
పది రూపాయలు కూడా లేదు.
కానీ వాళ్ళకి తెలియదు అది కూరగాయలు అట్టుంది కదా.
గుద్దిరు గుద్దిరు సొట్టపడ్డది.
ఆడ గుద్దినట్టు ఏం లేదు, వాయం బాగున్నాడు.
ఏమైంది?
ఆ గోడ కుదిరా.
గోడ గుద్దిరా ఏదో దాకింది.
సైడ్ ఎంపటి తాకినట్టు ఎవరికైతే ఏం కాలేలే బానే. శివాజీ గాని బొక్కలైనా నా బొక్కలైనా బొక్క బొక్క అతకపోతుంది. ఎవరా ఈడు విరాట్ కోహ్లీ టాటూ ఉంటది ఒకటి షూ ఉంది, ఆ టాటూ మార్క్ చేసి అది చూపెట్టి మా హ్యాపీ మహాశివరాత్రి అని పెట్టి.
మంచిగా కొడుతుర్రు ఎవరు? శివాజీ గాడా? శివాజీ గాడా?
క్రిస్టియన్ కాక బాబరేషన్ తీసుకో అన్నట్టు ఈడు పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు విరాట్ కోహ్లీ ఫ్యాన్ ఉంటేనే పెళ్లి చేసుకున్నా అన్నట్టు, లేకపోతే అవతల ధోని ఫ్యాన్ కావాలి. ఇవి ఉన్నదే కూడా ఈయన కొట్టురు కొడతాడు ఐపీఎల్ మ్యాచ్ అప్పుడు.
ముందరుందా అని
ఈ- ఈ పాప ఎంతసేపు ఓడోడిచ్చిండు.
అరే ఇది చూడంగానే నాకు ఆ వీడియో గుర్తొచ్చింది.
డబ్బులు అడగలేరు ఇంకా. గ్లాస్ దింపండి. డిస్కౌంట్ లేదానా? రైట్ రైట్ రైటా? మహేష్ బాబు అంటాడు కదా, రైట్ రైట్.
రైట్ రైట్ అని సార్, మేము ఎలా చెప్తే సార్.
మాకైతే
రామరాజు ఇల్లు ఉన్నట్టు చూడు బాబాయ్, పంచర్ అయింది.
మాకంటే లవర్ లేదు ఫ్రెండ్స్.
భక్తి లేదు ఫ్రెండ్స్.
ముందే ఈడ టైర్లు ఎవడు వేసుకోడు, వాడేమో పల్సటి పంచలు తెచ్చుకుందాం అంటాడు.
కోటిగాడు కదా.
ఆ. అరే బా-
ఆహా, ఆ బట్ట- ఆ బటన్ ఏంది? అవి పట్టాయన్నా, అవి పట్టాయి.
Open top.
Open top. మరి బట్టలు ఇప్పుడు నీ బొగ్గన్నా మరి ఆయన ఆడానా?
ఆ, ఆడిది.
ఆడిది మగోడు అనే సమస్య కాదు. వాళ్ళు ఏమంటారు?
వాడు.
ఆడరా మీరు ఆపే పోలీసు.
నీ కెమెరాతో నాకు ఫోటో కొట్టు. దా, దా, దా.
చెప్పు కొట్టి చిల్లు అవుతున్నావు ఇప్పుడు ఇక ఆడికి తృప్తిగా ఉంటుంది.
ఇంతసేపు బయట ఉంటే సెట్ అయిందన్న మంచిగా.
ఆయన ఫోటోలు మంచిగా వచ్చినాయి.
ముఖం నద్దడ్డుగారా.
ఆనే కూర్చుంటే అయిపోవాలి బయట పోయేటప్పుడు ఎక్కించుకొని పోదాం. బషీర్ మాస్టర్ పెట్టేస్తాడు స్టెప్, కుర్చీ స్టెప్, కుర్చీ ముట్టి కతికించుకుంటాడు, లేచి అటు ఇటు అవుతాడు మళ్ళీ ఆయన.
ఆ స్క్రాప్ నంతా వాడారు నాయన మోసి.
వాడు బాగా మెయింటైన్ చేస్తాడు అలా.
మళ్ళీ కారానికి
ఖర్చులు గిర్చులు ఎంత, కానీ వాళ్ళు మస్తు ఎంజాయ్ చేశారు బాబు లైఫ్.
వేషరు ఫేమ్ వచ్చింది, ఆడి పోయినా పది మంది గుర్తుపడతారు.
కోడిగాడు మొన్న నాతో అన్నాడు, నేను బషీర్ మాస్టర్ టీంకి పోతాను.
యూట్యూబ్లో డబ్బులు. కానీ గుంటి నారాజు గాడేరా నిలబెట్టుకుందంటే యూట్యూబ్లో. వీళ్ళందరికీ ఎవరికి యూట్యూబ్ గురించి లేక తెలియదు, కానీ ఆడు యూట్యూబ్లో కూడా వీడియోలు పెట్టి యూట్యూబ్లో సంపాదిస్తాడు గుంటిగాడు.
అంతే. అయినా స్క్రాప్ గురించి మనం మాట్లాడు.
ఏం స్క్రాప్ రా నాయన, వాళ్ళకున్న లెవెల్ వన్ పర్సెంట్ కూడా ఉండదు మనకి.
పత్తి అంతా కింద పడిపోయింది. గుంటి నాగరాజు గారిది ఒక వీడియో బాబాయ్.
నన్ను చూసి నవ్వుకుంటారు కానీ.
ఏది?
వాళ్ళ గురించి మాట్లాడుకున్న స్క్రాప్ అంటే.
వాళ్ళే ఓ లెక్క మీద ఉన్నారు.
ఉమ్,
అంటే మేము లేవా?
ఏ అట్లా అని కాదు.
లేవు.
నువ్వు గట్లనే అన్నావు.
కొడతాడు ఏట లేవు. ఈయన దింపిపోతే ఆడ నుంచి వస్తాడు ఫోన్ గీనాన్ని గుంజుకోడు.
వైన్స్లు ఎప్పుడు రా ఓపెన్? ఇరవై ఏడుగా?
రేపు ఈడ ఉంటాయి ఆంధ్రలో.
అవును కదా, ఇది ఆంధ్ర ఏ, ఆంధ్రకి దానికి సంబంధం.
కాకపోతే రేట్ ఎక్కువ ఉంది. భూమి భూమి బీరు తాగు, రాకేష్ మాస్టర్ కాడికి పోదు.
ఫస్ట్ భూమి భూమి లేదు.
కేఎఫ్ సాంగ్ వచ్చినాయి ఇక్కడ కేఎఫ్.
కేఎఫ్ సాంగ్లు వచ్చినాయి.
రేట్ అంతేగా, నూట తొంభై.
నూట తొంభై సేమ్.
తెలంగాణలో రెండు వందలు చేసి పాడు చేసినాడు, ఏం చేయాలి?
టాపు కూర్చో కూర్చొని పోదాం.
పోనీ.
చాయ్ తాగుదాం.
ఇప్పటికి లేట్ అవుతారు.
సార్.
ఇంకా పోయి పోయి ఆనకే చెప్తున్నావు లెక్కలు. ఇప్పటికే లేట్ అవుతుందంటే వీళ్ళు ఛాయలు గీలు అని ఇంకా లేట్ చేస్తారు.
ఆడగాడ నాతో పాటే ఉంది.
మన ఇద్దరు అబ్బాయో,
సిటీలో ఉన్న రౌడీలు గుండాలు అందరూ కారులోనే ఉన్నారు కదా.
నేను మన ఇద్దరమే కనపడుతున్నావు.
ఆడగాడ వస్తున్నాం శ్రీశైలం సైడ్గా
వాళ్ళంతా ఎందుకురా?
డేట్
కొంచెంసేపు ఆగిపోదాం. ఆపండి.
సిగ్గులేదురా.
ఆఫ్ చేయి, ఏముంది బస్సు తీస్తావు అయిపోయి సెక్స్
మేము అనవసరంగా ఎంత తిరిగి వచ్చినా డైరెక్ట్ కిందికి డోలుకుతే అయిపోగా.
కాదు బాబాయ్, ఫేక్గా నవ్వా నువ్వుతేనే అంటే ఉత్తేనే నువ్వు ఏదన్నా నవ్వుతాం అందరం సౌండ్ వినిపించేటట్టు. గట్లా గట్లా అది గట్టిగానే.
రాలేస్తుంది దెంగర్రే వాడిని.
యూటర్ ఏ యూటరు బాబా యూటరే.
రే అన్న వీడియో తీస్తున్నాడు రా, అక్కడ పెడతారు రా అంటే అన్న నన్ను పెట్టమాకన్న పెట్టమాకన్న మామూలు కొత్త వాళ్ళ కొడుకనా
రెండు రెండ్లు రెండు రెండ్లు
మంచోడు అన్న నువ్వు.
ఆరు.
ఆపుతున్నావా?
ఆపాలా?
కారు ఈడ ఏడ పార్క్ చేస్తే చేయడానికి రాదు.
ఏముంది ఆపా?
నీళ్ళే లేవు, ఏం చేస్తావు?
ఏం చేస్తాం? టైం వేస్ట్ పని లేదు. ఫస్ట్ అన్ని చూసి కూడా.
ఎవడు బాబు అది రెండు నిమిషాల కంటే ఎక్కువ కడుతున్నాడు.
చెయ్యాడు వస్తుందిరా.
కానీ కర్ణాటక అన్ని కర్ణాటక వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ.
అన్నీ వస్తాయి
కర్ణాటక, ఢిల్లీ, హ- హర్యానా.
ఇప్పుడు ఈ ఆంధ్ర పక్కన అదేగా
చూడండి ఫ్రెండ్స్, సైడ్ చెరువు.
ఏది కర్ణాటక, తమిళనాడు అవన్నీ వస్తాయి కాబట్టి
అవన్నీ అటే కన్నడిగా బండ్లన్నీ ఇటే వస్తాయి.
దానికి వచ్చిందా
హైదరాబాద్లో చూడాలి మిక్స్
ఆపిరా ఈ ఆయన.
బస్సు ఆపిండి ఏందో మరి.
చూసుకుంటున్నాడు.
అయితే ఈ బస్సు పోయిందాక ఆ బస్సు పోదు, బస్సు కట్టు కావాలి అవసరానికి.
మళ్ళీ వెనక ముడ్డి తాగితే అబ్బా వాళ్ళు కిరాక్ కట్ చేసిన పార్చినోనికే పొట్టలు పుచ్చలు డబ్బులు కొట్టినాయండి.
బా ఫుల్ రష్ స్వామి.
బాబాయ్ ఇది బాబాయ్
బస్సు ఇలా పెట్టలేదు,
బంక్ ఎటు ఉంటుంది ఇట.
పరేషాన్ తేడా మరి పరేషాన్ బస్ తేడా
నీ పరిశాన్ బాయ్స్ పాత నేను ఆప ఒకటి, నీ పరిశాన్ పరిశాన్ ఒకటి ఏముంది ఆతుగాడు ఫ్రీకి సటర్ నీకు అడిగిపోతే లవడ ఉందాడ ఆగు ఫస్ట్.
నీడు ఉందన్న.
పరిశాన్ పరిశాన్
మరొక పని చేద్దాం, కారు ఏమైనా పెట్టి స్నానం చేస్తానికి కూడా లేదు.
లెఫ్ట్ సైడ్ కి ఒక బాట వస్తుంది చూడు.
ఆ బాట మళ్ళీ ఇప్పుడు మనం పోయిన రూట్కే వస్తుంది అది.
ఆ లాస్ట్ నుంచి ఒక బాటకి తీసుకోపోతుంది బా. శివాజీ నువ్వు నేనే కదా శివాజీ తిరిగింది ఆ బాట.
అదే నాకు అంత గుర్తులేదు.
నాకెందుకో కార్ నన్ను పెట్టి మనం తిరగది
ఇది ఇది ఇప్పుడు పోయే రూట్ అదే బాబాయ్.
తిరగడం బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడు ఏడ పోతాం?
ఇక్కడ మంచి సత్రం కట్టించుకుంటే ఏమో నడుస్తేట్టు ఉందన్న.
పర్మిషన్ ఇవ్వద్దు నీకు. ఇక్కడ ఉన్నోడు వాడికి వాళ్ళే పిసుకుంటారు, మన దానికి ఆడ వస్తారు. వీడు ఎటు పోడింది
ముందర
ఆ సందులో కట్టుకొని వచ్చి కాడు ఆ కారింటికి బండికి పార్కింగ్ ఎవరు
అదే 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 అంటున్నా, బండి ఒక కాడ నూకి
రైట్, ఇది మన వచ్చింది ప్లేస్. జింక కూర ఏంది? జింకది
అరే జింకలు అంటారా?
హాయ్, జింక మీన్స్ మన పరోటాలు తిన్నాం కదా కూర జింక.
ఇంకా కూర అది
రైట్.
మనకు రూమ్ దొరకకపోతే మనది అదే బక్క అయితే
ఏమో.
ఛార్జింగ్
ఆ పుచ్చకాయలు తీసుకున్నాను.
ఉన్నాయి. నువ్వు
పవర్ స్టీరింగ్ కాదనా?
అరే నువ్వు ఆగురా కోటి, జరసేపు నీతో మాట్లాడు.
అరే కోటి కాసేపు నోరు మూసుకుంటున్నాను.
ఎంత వేస్ట్ గానే నువ్వు.
మీ అమ్మకు వద్దాన్ని.
బాయ్
అసలు మనం పోయిన తీసుకున్న రూమ్ ఏడా?
వీడు ఎట్లా వస్తాడు, మన ఎట్లా పోతాడు?
ఈ సందులో పోతారు కానీ రూములు మన పోయిన ఏరియా కూడా దొరుకుతాయి కదా.
ఫస్ట్ గేర్లోనే ఉన్నా.
బాయ్ సందులోకి పో బాయ్, మా సందులు ఇరికేవు ఇప్పటికే సిచ్యువేషన్.
అసలే కిరాయి.
ఇంకా నేను ఏమని పెడతాను.
నువ్వు ఏడ పెడతావు చెప్పు, ఇక బండి బైక్ కూడా పో. రుద్రాక్ష చెట్టు ఫస్ట్ టైం చూస్తున్నాను.
దూరం దూరం.
బాగుంది.
ఏం టైం?
వాటర్
దానికైతే శ్రీశైలం దర్శనం అయిపోయింది.
ఫోటో చూడకపోయారు. ఎట్లా కిందకోగానా?
It's clear sky. సూర్యుడు హార్ట్ చెమట.
పట్టు పట్టు ముందుగా రన్నింగ్.
ముందర కార్లు అనేది ఇక ఏమొస్తుంది? చీకట్లో కనిపిస్తలేవు, అవి కనిపిస్తారు కాదు. ఆ నుంచి ఒక వీడియో తీయనొచ్చు కదా స్టోరీ.